దానికి ఏమిటంటే సుహృన్ మండలి అని పేరు పెట్టారు.
ఏ పేరండి?
సుహృన్ మండలి.
కారణం పేరు, ఆ పేరు పెడతా కారణం
సుహృన్ మండలి
అంటే ఎందుకు ఆ పేరు పెట్టారు?
అంత మంచి మిత్రులని.
అంటే మీరు పెట్టింది సాంస్క్రిటా తెలుగా?
తెలుగే, అది సాంస్క్రిట్ పదం, సాంస్క్రిట్ది. విశ్వనాథ్ వారు కాయిన్ చేశారు అది. దాని మీద ఏమైందంటే అప్పుడు నా దగ్గర ఉండేటువంటి వేరే వీడికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశం మీద నా దగ్గర ఉన్న ఫోటోలు కలెక్ట్ చేసి అది రూపకల్పన చేశారు. అలాగా
మీరు చెప్పే కొన్ని పదాలు మాకు నోరు నిజంగా తిరగట్లేదు, కొంతమంది తెలియదు. అంటే నా జనరేషన్ తర్వాత వాళ్ళకి కూడా తెలియదు. అందుకని మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెడతా అనుకోవచ్చు, ఏమనుకోవద్దు.
అదే వాళ్ళు ఏం చేశారంటే విశ్వనాథ్ గోపాలకృష్ణ గారును విఎస్ఎస్ కృష్ణకుమార్ గారు దాన్ని తెలుగుమాత బొమ్మ మధ్యలో పెట్టి నా దగ్గర ఉన్న ఫోటోలన్నీ వరుసలో పేర్చి మెమంటో కింద ఇచ్చారు. అది లైఫ్ దానికి. ఇది తెలుగు వెలుగు కారణం 2018లో రిలీజ్ అయింది. ఇలా ఈ కార్యక్రమాలు వరుసలు జరుగుతుంటాయి. తర్వాత ఈ నేను రాసిన వ్యాసాలన్నీ కూడా వ్యాసకథం అనే పేరుతోటి ఓ బుక్ వేశాను. ఇది ఇందులో అన్ని రకాల వ్యాసాలు ఉంటాయి. గురజాడ అప్పారావు, కందుకూరి మొదలు అన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా అలాగే ఇంత పుస్తకం వేసిన తర్వాత వీరేశలింగం గారు ఇంత పుస్తకం పెద్ద పుస్తకం చదవలేరనే ఉద్దేశం మీద ఒక చిన్న పుస్తకం ఒకటి వేద్దామనే ఉద్దేశం మీద ఎదురెత్త పేరుతోటి ఆయన లైఫ్ హిస్టరీలో భాగాల కింద విడగొట్టి ఇది పుస్తకం వేశాను. ఇది చాలామంది అన్న అభిప్రాయం వ్యక్తం చేసింది ఏంటంటే రివ్యూలో పాఠ్య ప్రణాళికలు వేయదగినటువంటి పుస్తకం అన్నారు. అంటే పెళ్లి పెళ్లి చేశారు, ఎంతెంత కష్టపడ్డారు ఏంటి మొత్తం అన్నీ దీంట్లో వస్తాయన్నమాట. ఇది ఈ పుస్తకం ఆంధ్రకేసరి గూడూరు నమశివాయ గారు అని ఆయన ఆంధ్రకేసరి శిష్యులు, ఆయన రాసిన పుస్తకం మండలి బుద్ధప్రసాద్ గారు ఏం చేశారంటే నాకు పంపించేసి దీన్ని ఏదైనా వేస్తే బాగుంటుందంటే ఇది వేశాను. ఆయన 10,000 ఇచ్చారు, మిగిలిన డబ్బులు నేను వేసుకుని ఇది ప్రింట్ చేశాను అనమాట. అలాగే మొన్న ఈ ఆంధ్రకేసరి సమితి నేను లైఫ్ మెంబర్ని, గోల్డెన్ జూబ్లీ ప్రెసిడెంట్ చేశాను. అప్పుడు వేసినటువంటి పుస్తకం ఇది. ఇప్పుడు ఇటువంటి పుస్తకాలు దగ్గర దగ్గర 100 పుస్తకాలు వేసి ఉంటాను. ఇవన్నీ ఏంటంటే ఒక భాగం అయితే ఈ లైబ్రరీ అనేది ముఖ్యం నాకు. ఇది ఇటీవల ఉండగా మా అమ్మాయి అబ్బాయి కలిసి నన్నయ్య యూనివర్సిటీలో ఈ ఒక పుస్తకాన్ని ఇది నాకు అక్కడ పనిచేస్తున్న వ్యక్తి నాకు స్టూడెంట్, మలికిపురం కాలేజీలో ఉండేవాడు. ఇతను ఏం చేశాడంటే ఒక పుస్తకాన్ని నాకు ప్రజలు ఇది అంకితం ఇచ్చారు సాహితీ కిరిమీరం అనే పేరుతోటి. ఇది ఇతను ఏం చేశాడు, నన్నయ్య యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. నాన్నగారి పేరు నానేస్తే బాగుంటుందని చెప్పి అక్కడ ఒక అవార్డు క్రియేట్ చేశారు మా అమ్మాయి అబ్బాయి కలిపి,
మీ పేరు మీద.
నా పేరు మీద. అంటే ఎవ్రీ ఇయర్ ఒక తెలుగు స్టూడెంట్కి దీని అవార్డు ఇస్తారన్నమాట. అది ఇది సాహితీ వేదిక అని మాకు 1982లో స్టార్ట్ చేసింది. దానికి సంబంధించిన పుస్తకం ఇది. అన్నీ లిటరీ వ్యాసాలే. మా దగ్గర ఉండే పుస్తకాలన్నీ కూడా లిటరీ బుక్స్ తప్ప ఇంకోటి ఏమి ఉండవు. ఇది సంక్షిప్తంగా. ఇంక మీరు అడగండి.
సార్, ఇప్పుడు దాకా మొత్తం మీద మీరు ఎన్ని పుస్తకాలు రాశారు?
ఇంచుమించుగా నేను సొంతంగా రాసినవి నా పేరు మీద అరడజన పుస్తకాలు రాశాను. సంకలనాలు అయితే దగ్గర దగ్గర 100 ఉంటాయి. స్వామినీరులు నరసాపురం కాలేజీలో అయితే ఏంటి, రాజమండ్రిలో అయితే ఏంటి. 2007లో రిటైర్ అయ్యాను. వచ్చిన తర్వాత ఇక్కడ చాలా స్వామినీరులు వేశాను. నా మొట్టమొదటి స్వామినీరు కృమి లింగరాజు గారు 80వ పుట్టినరోజు అశీతి పేరుతో వేశాం 83లో, 1983లో. అక్కడి నుంచి ఈ పుస్తకాలు ప్రింట్ చేయడం, ఏ స్వామినీరు వచ్చినా నేను వేయడమే. అలాగే మధున పంతులు సత్యనారాయణ శాస్త్రి గారు వచ్చినటువంటి లేఖలు, జీవన రేఖలు, సాహితీ లేఖలని ఒక ఆయన ఉండగానే వేయాలనుకున్నాడు. అదొక రీసెర్చ్ వర్క్ నాకు అది. ఎందుకంటే ఇతర కవుల పండితుల నుంచి వచ్చినటువంటి లెటర్స్ని అర్థం చేసుకుని ఆ లెటర్స్ని అంటే వాళ్ళ అప్పట్లో ఉండే గొలుసుకట్టు రాతలన్నీ తీసి సరి చేయడానికి నాకు ఇంచుమించుగా 6 నెలలు పట్టింది. అది పుస్తకం ఒకటి ప్రింట్ చేశాం. అది లైఫ్లో అదొకటి, మధున పంతుల వారి జీవిత చరిత్ర అదొకటి. ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళడం
అంటే ఇప్పుడు సరస్వతీదేవి మళ్ళీ మిమ్మల్ని రాయించిందని అనుకోవచ్చా ప్రజలు?
అంతే కదా.
అంటే ఇప్పుడు ఇది మీరు ఇదే వ్యాపకం, ఇదే ఆలోచన ఒక వ్యాపారం మీద పెట్టినా, ఒక రాజకీయంగా మీరు పెట్టుకున్నా ఓ స్థాయిలో ఉండేవారు. కానీ మీ ఆలోచన విధానం భావితరాలకు అందాలి. గతంలో రాసిన కవులు, రచయితలు, పుస్తకాలు వాళ్ళ చరిత్ర తెలియాలన్న ఉద్దేశంతో మీరు రాస్తాం, ఇంత కష్టపడతాం. ఒక సరస్వతీదేవి వల్ల అవుద్ది తప్ప అండి, మామూలు వాళ్ళ వల్ల కాదు. ఇప్పుడు మీకంతా డబ్బున్న వాళ్ళు ఉన్నారు, మీకంట మేధావులు ఉన్నారు, మీకంట చిన్నోళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, ఎవరు చేయలేదు.
అంటే ఒకటి ఏంటంటే ఇప్పటి వరకు తెలుగులో
దీని మీద మీ ఒపీనియన్?